నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని కువైటీ మహిళలు దాదాపు పంతొమ్మిది వేల మంది ప్రవాసులను పెళ్లి చేసుకున్నారని చెప్పి తాజా నివేదిక వెల్లడించింది. వివరాల్లోకి వెళితే Public Authority for Civil Information ఇటీవల విడుదల చేసిన తాజా నివేదిక మరియు తాజా గణాంకాల ప్రకారం పంతొమ్మిది వేల మందికి పైగా కువైటీ మహిళలు కువైటీలు కానివారు ప్రవాసులను పెళ్లి చేసుకున్నారని చెప్పి, ఇందులో తొంభై రెండు శాతం మంది మహిళలు అరబ్బులను మరియు ఆరు శాతం మంది మహిళలు విదేశీయులను వివాహం చేసుకున్నారు. అలాగే పంతొమ్మిది వేల మందిలో తొంభై రెండు శాతం మంది బెహ్రెన్ కానీ, యుఏఈ కానీ, సౌదీ కానీ, ఇరాక్ కానీ, ఇరాన్ కానీ, అలాగే అరబ్ దేశాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క అరబ్ దేశాలలో పెళ్లి చేసుకుంటే ఆరు శాతం మంది కువైటీ మహిళలు వివిధ దేశాలకు సంబంధించిన వారిని పెళ్లి చేసుకున్నారని చెప్పి, పద్దెనిమిది వేల మంది కువైటీ మహిళలు అరబ్ జాతీయులను వివాహం చేసుకుంటే ఆరు వందల తొంభై మూడు మంది కువైటీ మహిళలు ఆసియన్ దేశాలకు చెందిన ప్రవాసులను వివాహం చేసుకున్నారని చెప్పి, అలాగే యాభై మంది మహిళలు ఆఫ్రికన్లను వివాహం చేసుకున్నారు. రెండు వందల అరవై నాలుగు మంది కువైటీ మహిళలు యూరోపియన్లను వివాహం చేసుకున్నారని చెప్పి, అలాగే మరొక రెండు వందల అరవై నాలుగు మంది ఉత్తర అమెరికన్లను వివాహం చేసుకున్నారని చెప్పి, అలాగే మరొక ముప్పై తొమ్మిది మంది కువైటీ మహిళలు ఆస్ట్రేలియన్లను వివాహం చేసుకున్నారని చెప్పి, ఇటీవల కాలంలో విదేశీయులను ప్రవాసులను పెళ్లి చేసుకునే కువైటీల మహిళల సంఖ్య గణనీయంగా పెరుగుతూ ఉందని చెప్పి, చాలా మంది విదేశాలలో చదువుకోవడం, అక్కడే వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకుని కొంతమంది సెటిల్ అవుతూ ఉంటే కొంతమంది కువైట్లో ఉండి కూడా విదేశీయులను వివాహం చేసుకుంటూ ఉన్నారని చెప్పేసి ఈ యొక్క నివేదిక తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.